Friends, welcome back to our YouTube channel. Nenu Mee Telangana Dsc abbai. This is Laxman. Friends, మనం ఇప్పుడు తెలంగాణ టెట్ అండ్ డిఎస్సి తరగతుల్లో ఉన్నటువంటి తెలుగు లోపల ఉత్పత్తి అర్థాలను గురించి తెలుసుకుందాం. ఏంటి ఫ్రెండ్స్, తెలుగులో ఉన్నటువంటి ఉత్పత్తి అర్థాలను గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అసలు ఉత్పత్తి అంటే ఏంటి వివరణ చూడండి ఫ్రెండ్స్. ఒక పదం ఎలా పుట్టిందో అర్థం ఏమిటో తెలియజేసేది ఉత్పత్తి అర్థం. ఒక పదము ఏ విధంగా పుట్టిందో దాని అర్థం ఏంటో పూర్తిగా తెలియజేసేది ఏంటి ఫ్రెండ్స్? ఉత్పత్తి అర్థం. ఏంటి? ఉత్పత్తి అర్థం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఉత్పత్తి అంటే సాధారణ భాషలో పుట్టుక అని అర్థం. ఉత్పత్తి అంటే ఏంటి ఫ్రెండ్స్? పుట్టుక. ఉత్పత్తి యొక్క అర్థం ఏంటి ఫ్రెండ్స్? సాధారణ భాషలో పుట్టుక అని అర్థం. భాషలోని అన్ని పదాలకు ఉత్పత్తులు ఉండవు. అదేవిధంగా భాష లోపల ఉన్నటువంటి ఏ భాష లోపలైనా అన్ని పదాలకు ఉత్పత్తులు అనేవి ఉండవు. కొన్ని పదాలకు మాత్రమే ఉత్పత్తులు అనేవి ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్స్ లోపల ఉన్నటువంటి ఉత్పత్తి అర్థాలను చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొదటిగా ఏడవ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ఉత్పత్తి అర్థాలను మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. కమలాకారం. ఏంటి ఫ్రెండ్స్? కమలాకరం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కమలాలకు ఆకారమైంది ఏంటి ఫ్రెండ్స్? కొలను. కలన కమలాలకు ఆకారమైంది ఏంటి? కొలను. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, తటాకం. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? తటాకం. జలంచే కొట్టబడింది లేదా నీటితో నిండింది. జలం అంటే నీరే కదా ఫ్రెండ్స్, నీటితో నిండింది ఏంటి ఫ్రెండ్స్? చెరువు. తటాకం అంటే ఏంటి ఫ్రెండ్స్? జలంచే కొట్టబడింది లేదా నిండినది ఏమిటి? చెరువు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పద్మాకరం. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? పద్మాకరం. పద్మాకరం అంటే చూడండి ఫ్రెండ్స్, పద్మాలకు నిలవైంది. పద్మాలకు నిలయమైంది లేదా పద్మాలకు నిలవైంది ఏంటి ఫ్రెండ్స్? కొలను, చెరువు అని కూడా అనొచ్చు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, వసుధ. వసుధ అంటే చూడండి ఫ్రెండ్స్, ద్రవ్యాదులను ధరించినది. వసుధ అంటే ఏంటి ఫ్రెండ్స్? ద్రవ్యాదులను ధరించినది ఏంటి ఫ్రెండ్స్? భూమి. ద్రవ్యాదులను ధరించినది ఏంటి ఫ్రెండ్స్? భూమి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, రమానాథుడు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? రమానాథుడు. రమానాథుడు అంటే చూడండి ఫ్రెండ్స్, లక్ష్మి భర్త అయిన వాడు. లక్ష్మి లేదా రమ భర్త అయిన వాడు ఎవరు? విష్ణువు. రమ లేదా లక్ష్మికి భర్త అయిన వాడు ఎవరు ఫ్రెండ్స్? విష్ణువు. పయోనిధి ఏంటి ఫ్రెండ్స్? నెక్స్ట్ ఏంటి? పయోనిధి. పయోనిధి అంటే చూడండి ఫ్రెండ్స్, నీటికి నిధి వంటిది. నీటికి నిధి వంటిది ఏంటి ఫ్రెండ్స్? సముద్రము. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఎనిమిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం లోపల ఉన్నటువంటి ఉత్పత్తి అర్థాలు చూడండి ఫ్రెండ్స్. అంధకారం. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? అంధకారం. అంధకారం అంటే లోకులను అందులుగా చేసేది. లోకులను అందులుగా చేసేది ఏంటి ఫ్రెండ్స్? చీకటి కదా ఫ్రెండ్స్. చీకటి మొత్తము ఈ లోకాన్నే అందంగా మార్చడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కామారి. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? కామారి. మన్మధునికి శత్రువు. మన్మధునికి శత్రువు ఎవరు ఫ్రెండ్స్? శివుడు.
నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కైమేడుపు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? కైమేడుపు. కైమేడుపు అంటే చూడండి ఫ్రెండ్స్, చేతులు జోడించి చేసేది. చేతులు జోడించి చేసేది ఏంటి ఫ్రెండ్స్? నమస్కారము. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పక్షి యొక్క ఉత్పత్తి అర్థం చూడండి. పక్షి, పక్షి చూడండి ఫ్రెండ్స్, పక్షాలు కలది పక్షి, పక్షాలు కలది పక్షి. పయోనిధి. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? పయోనిధి. పయస్సుకు లేదా పయస్సు అంటే ఏంటి ఫ్రెండ్స్? నీరు. నీటికి నిధి వంటిది ఏంటి ఫ్రెండ్స్? సముద్రము. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పుత్రుడు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? పుత్రుడు. పుత్రుడు అంటే చూడండి ఫ్రెండ్స్, పున్నామ నరకం నుండి రక్షించేవాడు ఎవరు? కొడుకు. పున్నామ నరకం నుండి రక్షించేవాడు కొడుకు. పౌరులు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? పౌరులు. పౌరులు అంటే చూడండి ఫ్రెండ్స్, పురంలో నివసించేవారు. పురంలో నివసించేవారు ఎవరు? ప్రజలు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, సైన్యం యొక్క ఉత్పత్తి అర్థం. సైన్యం అంటే చూడండి ఫ్రెండ్స్, వేగంగా పోవునది. వేగంగా పోవునది ఏంటి ఫ్రెండ్స్? డేగా. వేగంగా పోవునది ఏంటి? డేగా. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, సంయమి. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? సంయమి. సంయమం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సంయమం కలవాడు. సంయమం కలవాడు అంటే ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోగలిగిన వాడు ఎవరు? ఋషి. ఎవరు ఫ్రెండ్స్? ఋషి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, సైరికుడు. సైరికుడు అంటే చూడండి ఫ్రెండ్స్, సీరం. సీరం అంటే ఏంటి ఫ్రెండ్స్? నాగలి. సీరంతో నేలను దున్నేవాడు. సీరంతో నేలను దున్నేవాడు. సీరం అంటే ఏంటి ఫ్రెండ్స్? నాగలి. ఎవరు? రైతు. సీరంతో నేలను ఎవరు దున్నుతారు ఫ్రెండ్స్? రైతు దున్నుతాడు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, సోమార్థధరుడు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? సోమార్థధరుడు. చంద్రవంకను శిరస్సునందు ధరించినవాడు. సోమార్థధరుడు అంటే ఏంటి ఫ్రెండ్స్? చంద్రవంకను శిరస్సునందు ధరించిన వారు ఎవరు? శివుడు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, హాలికుడు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? హాలికుడు. హాలంతో, హాలం అంటే ఏంటి ఫ్రెండ్స్? నాగలి. హాలం అంటే ఏంటి? నాగలి. హాలంతో నేలను దున్నేవాడు ఎవరు? రైతు. హాలంతో నేలను దున్నేవాడు ఎవరు? రైతు. సీరం అంటే నాగలి, అదేవిధంగా హాలం అంటే కూడా నాగలి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, తొమ్మిదో తరగతిలో ఉన్నటువంటి ఉత్పత్తి అర్థాలు చూడండి. తొమ్మిదో తరగతి లోపల ఉన్నటువంటి ఉత్పత్తి అర్థాలను గురించి చూడండి. అచ్యుతుడు ఎవరు ఫ్రెండ్స్? అచ్యుతుడు. అచ్యుతుడు అంటే ఎవరు ఫ్రెండ్స్? తన పదవి నుండి జారనివాడు. తన పదవి నుండి జారని వాడు. అదృష్టము. అదృష్టం అంటే ఏంటి ఫ్రెండ్స్? చూడబడనిది. చూడబడనిది ఏది ఫ్రెండ్స్? భాగ్యము. చూడబడనిది భాగ్యము. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? అసూయ. అసూయ యొక్క ఉత్పత్తి అర్థం చూడండి ఫ్రెండ్స్. గుణాలలో దోషాపరోణం చేయడం. గుణాలలో దోషాప దోషారోపణం చేయడం అంటే ఓర్వలేనితనం. అసూయ అంటే ఏంటి ఫ్రెండ్స్? ఓర్వలేనితనం.
అక్షతలు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? అక్షతలు. క్షతం లేనివి, నాశనం లేనివి. క్షతం లేనివి, నాశనం లేనివి. అక్షరము. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? ఉత్పత్తి అర్థం. అక్షరం యొక్క ఉత్పత్తి అర్థం నాశనం పొందనిది. అక్షరం అంటే ఏంటి ఫ్రెండ్స్? నాశనం పొందనిది. ఇతిహాసం. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? ఇతిహాసం. ఇతిహాసం యొక్క ఉత్పత్తి అర్థం చూడండి. ఇట్లు జరిగిందని చెప్పే పూర్వరాజుల చరిత్ర. ఈ విధంగా జరిగిందని చెప్పే పూర్వరాజుల చరిత్ర కలది ఏది? రామాయణం, భారతం ఇతిహాసాలు. ఇవి రెండు ఏంటివి? రామాయణం, భారతం అనేవి ఇతిహాసాలు. ఇతి ప్లస్ ఆ ప్లస్ ఆసిత్. ఇతి ప్లస్ ఆ ప్లస్ ఆసిత్ అంటే ఇతిహాసం. ఇతిహాస. కాకోద కాకోదరం. కాకోదరం. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? కాకోదరం అంటే కాకి పొట్ట వంటి పొట్ట కలది. కాకి పొట్ట వంటి పొట్ట కలది ఏంటి ఫ్రెండ్స్? పాము. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కలుడు యొక్క ఉత్పత్తి అర్థం చూడండి. ధర్మం నుండి తప్పినవాడు. ధర్మం నుండి తప్పినవాడు ఎవడు? దుష్టుడు. ధర్మం నుండి తప్పినవాడు ఎవరు? దుష్టుడు. గురువు. గురువు యొక్క ఉత్పత్తి అర్థం చూడండి ఫ్రెండ్స్. అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టేవాడు. అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టేవాడు. జలది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జలది. జలది అంటే చూడండి ఫ్రెండ్స్, జలాలు దీనిచే ధరించబడును. జలాలు దీనిచే ధరించబడును. దేనిచే ఫ్రెండ్స్? సముద్రం. సముద్రంచే ధరించబడును. జ్వాల అంటే చూడండి ఫ్రెండ్స్, జ్వాల యొక్క ఉత్పత్తి అర్థం జ్వలించేది, అదేవిధంగా మండేది. జ్వలించేది, మండేది ఏంటి ఫ్రెండ్స్? అగ్నిశిఖ. ఏంటి? అగ్ని. తనుజుడు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? తనుజుడు. తనుజుడు యొక్క ఉత్పత్తి అర్థం చూడండి ఫ్రెండ్స్, శరీరం నుండి పుట్టినవాడు. తనుజుడు అంటే ఏంటి ఫ్రెండ్స్? శరీరం నుండి పుట్టినవాడు. ఎవరు ఫ్రెండ్స్? కొడుకు. శరీరం నుండి పుట్టినవాడు కొడుకు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ద్రవ్యము. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? ద్రవ్యము. ద్రవ్యం అంటే చూడండి ఫ్రెండ్స్, పొందదగినది. పొందదగినది ఏంటి ఫ్రెండ్స్? ధనము. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ధర్మ తనూజుడు. ధర్మ తనూజుడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యమధర్మరాజు వరం వల్ల జన్మించినవాడు ధర్మరాజు. యమధర్మరాజు వరం వల్ల జన్మించిన వాడు ఎవరు ఫ్రెండ్స్? ధర్మరాజు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ద్వాంశం. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? ద్వాంశం అంటే ఉత్పత్తి అర్థం చూడండి, మాంసాన్ని కాంక్షించేది. మాంసాన్ని కాంక్షించేది అంటే కోరుకునేది ఏంటి ఫ్రెండ్స్? కాకి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, దేవుని యొక్క దేనువు యొక్క ఉత్పత్తి అర్థం దూడకు పాలు కుడిపేది. దూడకు పాలు కుడిపేది ఏంటి ఫ్రెండ్స్? ఆవు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నృపాలుడు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? నృపాలుడు నరులను పాలించువాడు. నృపాలుడు అంటే ఏంటి ఫ్రెండ్స్? నరులను పాలించువాడు. ఎవరు ఫ్రెండ్స్? రాజు.
పంచాసము. రెండు నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పంచాసం యొక్క ఉత్పత్తి అర్థం చూడండి. విస్తీర్ణమైన ముఖం కలది. విస్తీర్ణమైనటువంటి ముఖం కలది ఏది ఫ్రెండ్స్? సింహము. సింహం ముఖం పెద్దగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, పాషండు. పాషండు పాషండు అంటే చూడండి ఫ్రెండ్స్, సంసార బంధాలకు అనుగుణంగా శాస్త్రాన్ని వాడుకునేవాడు. సంసార బంధాలకు అనుగుణంగా శాస్త్రాన్ని కోరుకునేవాడు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, బలిపుష్టం. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? బలిపుష్టం యొక్క ఉత్పత్తి అర్థం ఏంటి ఫ్రెండ్స్? బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడేది. బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడేది ఏంటి ఫ్రెండ్స్? కాకి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, భాస్కరుడు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? భాస్కరుడు ప్రకాశం కలిగించువాడు. భాస్కరుడు అంటే ఏంటి ఫ్రెండ్స్? ప్రకాశం కలిగించు వాడు ఎవరు? సూర్యుడు. ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.